అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ ఇచ్చాను, మీరు చూసుకున్నారు. సాయంత్రం ఆరు నలభై ఐదు పైన మీకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను ఆరు నలభై ఐదుకి. కానీ ఏం ప్రాబ్లం, టెక్నికల్ ప్రాబ్లం ఏదో ప్రాబ్లం నాకు తెలియదు, కానీ వాళ్ళు ఏడు నలభై ఆరుకి అనేది ఏడు నలభై ఐదుకి ఇచ్చారు. నేను ఒక వన్ మినిట్ లేట్గా ఇచ్చాను. నాకు నెట్వర్క్ ప్రాబ్లం వల్లనే నాకు స్లోగా అప్డేట్ అయింది, లేకపోతే ఏడు నలభై ఐదుకే నోటిఫికేషన్ వచ్చింది. ఆ వన్ మినిట్ అనేది లేట్ అయింది. సో ఇప్పుడు ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది చెప్తాను. ఆల్రెడీ మీకు ఈ వేకన్సీస్ గురించి ముప్పై రెండు వేల నా ఎక్స్పెక్టేషన్ ముప్పై రెండు వేల ప్లస్ పోస్టులు వేకన్సీస్ అనేది రిలీజ్ అవుతాయని చెప్పారు. చాలామంది యాభై వేలు, నలభై వేలు, అరవై వేలు ఇలా రకరకాలుగా చెప్పుకున్నారు. కానీ నా నేనైతే నేను ఎక్స్పెక్ట్ చేసింది అదే అనుకున్నాను, కానీ ముప్పై తొమ్మిది వేలు ఇచ్చారు, దానికంటే ఇంకా ఎక్కువ ఇచ్చాడు. So very happy. So ప్రతి ఒక్కరు ఎవరైతే మిస్ అయిందో దానికంటే బెటర్ ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు ఇంకా వేకన్సీ కూడా ఇంక్రీజ్ అవుతాయి, వేకన్సీస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. ఎందుకు ఇంత ఎక్కువ ఇచ్చాడు, మన నోటిఫికేషన్ ఎందుకు పెంచాడంటే స్ట్రెంత్ తక్కువ ఉన్నారు, అందువల్లనే వేకన్సీస్ ఎక్కువ ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి, అందువల్లనే ఇన్నిసార్లు ఇన్ని పెంచి ఇచ్చాడు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ కూడా వేకన్సీస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. సో ఇది మంచి ఛాన్స్ అనుకోండి, బాగా చదువుకోండి. సో ఎందుకంటే ఇక ఇప్పుడు డీటెయిల్స్ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. ఇక్కడ నోటీస్ సంబంధించి Staff Selection Commission Constable G D Central Armed Police Force C A P F S S F and Rifleman G D Assam Rifle Sepoy and Narcotics Control Bureau two thousand twenty five అనమాట. అసలు యాక్చువల్లీ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి ఐదో తేదీ ఈ రోజే ఆన్లైన్ స్టార్ట్ అయింది. నేను చెప్పేంత వరకు మీరు అప్లై చేయొద్దండి, తొందరపడద్దండి. పోస్ట్ పర్పస్ ఏది పడితే అది నోటికి వచ్చిందంతా పెట్టబాకండి. ఏది ఎవరు అంటే నేను ఛానల్లో బ్యాట్ చేయట్లేదు, కానీ వాళ్ళు తెలియకుండా ఏది పడితే అది చెప్తారో అది చెప్పిన తర్వాత లైఫ్లో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. నేనే చెప్పేంత వరకు నన్ను ఫాలోవర్ నా ఫాలోవర్స్ మాత్రం నేను చెప్తాను, మిగతా వాళ్ళు ఏడన్నా పోనీ నాకు అనవసరం, వాళ్ళ కర్మ అది. నేను నా ఫాలోవర్లు మాత్రం దయచేసి నేను చెప్పేంత వరకు ఏది పెట్టబాకండి. ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది, రేపు నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ డేట్ అనేది ఉంటుందన్నమాట. Next last date online application సంబంధించి రిసిప్ట్కి సంబంధించి పద్నాలుగో తేదీ నైట్ పదకొండు గంటలకు అనేది క్లోజ్ అయిపోతుంది. లాస్ట్ డేట్ ఆన్లైన్ పేమెంట్కి సంబంధించి రేపు నెల పదహైదు అక్టోబర్ పదహైదు తేదీ నాటికి పదకొండు గంటలకైతే క్లోజ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అప్లికేషన్ ఎడిట్కి సంబంధించి కరెక్షన్కి సంబంధించి ఐదో తేదీ పదకొండు అంటే దగ్గర దగ్గర నవంబర్ ఐదో తేదీ నుంచి నవంబర్ ఏడో తేదీ వరకు ఆ రెండు రోజులు వన్ మంత్ గ్యాప్ ఇచ్చేసాడు అక్కడ. సో నవంబర్ ఐదు నుంచి నవంబర్ ఏడో తేదీ వరకు అయితే కరెక్షన్ డేట్ ఇచ్చాడు. నెక్స్ట్ టెంటేటివ్ షెడ్యూల్ ఎగ్జామినేషన్ సంబంధించి జనవరి కానీ ఫిబ్రవరి కానీ ఇచ్చాడు. అదే ఫిబ్రవరిలోనే ఎగ్జామ్ ఉంటుంది, జనవరిలో ఉండదు. సో ఎందుకంటే జనవరిలో ట్రైనింగ్ వెళ్ళాలి, మీరు ట్రైనింగ్ వెళ్ళాలి. ఇప్పుడు ఏదైతే two thousand twenty four physical ఉందో మీరు ట్రైనింగ్ వెళ్ళాలి. సో ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసి ఫిబ్రవరికే ఎగ్జామ్కి వెళ్తారు, కావాలంటే మీరు చూసుకోవచ్చు. సో నెక్స్ట్ సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ నెక్స్ట్ వచ్చి ఇది అవసరం లేదు మీకు.
ఏం లేదు, అమ్మాయిలకు కూడా అవకాశం ఇచ్చారు అంతే. అమ్మాయిలు కూడా మీరు ఎంకరేజ్ చేస్తామని చెప్పి అమ్మాయిలకి అవకాశం ఇస్తున్నారు అంతే, ఇంతకు మించి లేదు. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ చెప్తాను, ఎందుకంటే నోటిఫికేషన్ చాలా పెద్దగా ఉంది. సో ఇంపార్టెంట్ చెప్తాను మీకు. ఇక్కడ చూడండి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ఉంది will be conducted by the commission in English, Hindi and thirteen language, local language, regional language సంబంధించి మన తెలుగు వాళ్ళకి తెలుగు, తమిళ వాళ్ళకి తమిళ, కేరళ వాళ్ళకి కేరళ, సారీ మలయాళం, కన్నడ వాళ్ళకి కన్నడ, ఎవరి లాంగ్వేజ్ వాళ్ళకు ఉన్నది ఎగ్జామ్. ఆల్రెడీ దీని గురించి నేను నోటీస్ ఆల్రెడీ మీకు ముందు చెప్పాను. సో ఇంకోటి వచ్చి ఇక్కడ physical standard test P S T P S T, physical efficiency test efficiency test P E T, D M E detail medical examination, R M T review medical examination, document verification will be schedule conduct by the C A P F. C A P F సంబంధించి పీఈటీ, ఫిజికల్, మెడికల్, రీమెడికల్ అన్నీ సిఏపిఎఫ్ కండక్ట్ చేస్తూ సిఏపిఎఫ్ పరిధిలోనే వస్తుంది. ఎప్పుడు వచ్చిన నోటిఫికేషన్ వాళ్ళ పరిధిలో వాళ్ళదే అనమాట, వాళ్ళు ఇచ్చేదే అంతా. సో ఇది ప్రాసెస్ ఇది ప్రాసెస్. నెక్స్ట్ ఇందులో వ్యాకెన్సీ సంబంధించి ex servicemen ten percent vacancies అనేది వాళ్ళకనేది కేటాయిస్తారు. ఇందులో వ్యాకెన్సీస్ డీటెయిల్స్ డీటెయిల్స్ అని చూద్దాం. పే స్కేల్కి సంబంధించి ఎన్సీబీ బేసిక్ వచ్చి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఉంటుంది. స్టార్టింగ్లో మేము ముప్పై వేలు తీసుకుంటారు ఎన్సీబీ ఎన్సీబీకి సంబంధించి. మళ్ళీ మిగతా మిగతా పోస్టులకి అందరికీ ఇరవై ఒక వేల ఏడు వందల బేసిక్ నుంచి అరవై తొమ్మిది వేల వంద ఉన్నది. మీరు స్టార్టింగ్లో ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై రూపాయలు జీతం. ఇప్పుడు ఈ ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది. మీరు వచ్చే కొద్ది పెరుగుతుంది, మళ్ళీ ఎంత పెరుగుతుంది తర్వాత తర్వాత చూద్దాం. సో ఇందులో వేకెన్సీకి సంబంధించి బీఎస్ఎఫ్కి సంబంధించి ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, మీరు ఓపిక చూస్తే మొత్తం క్లారిటీ వస్తుంది. ఎస్సీకి సంబంధించి రెండు వందల పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి బీఎస్ఎఫ్ మేల్ కేటగిరీ. ఎస్టీకి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది, ఓబీసీకి రెండు వేల తొమ్మిది వందల ఆరు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి పదమూడు వందల ముప్పై, యూఆర్కి వచ్చి ఐదు వందల అరవై మూడు, మొత్తం పదమూడు వేల మూడు వందల ఆరు పోస్టులు ఉన్నాయి మేల్ కేటగిరీ. సిఎస్ఎఫ్కి సంబంధించి ఎస్సీకి తొమ్మిది వందల యాభై తొమ్మిది, ఎస్టీకి ఆరు వందల ఎనభై ఏడు, నెక్స్ట్ ఓబీసీకి వచ్చి పద్నాలుగు వందల ఇరవై, ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఆరు వందల నలభై, యూఆర్కి వచ్చి రెండు వేల ఏడు వందల ఇరవై, టోటల్ వచ్చి ఆరు వేల నాలుగు వందల ముప్పై పోస్టులు అనేది ఉన్నాయి. నెక్స్ట్ సిఆర్పిఎఫ్కి సంబంధించి ఎస్సీకి వచ్చి పదహారు వందల ఎనభై ఒకటి, ఎస్టీకి వచ్చి పన్నెండు వందల పదమూడు, ఓబీసీకి వచ్చి రెండు వేల ఐదు వందల వంద, ఈడబ్ల్యూఎస్కి వచ్చి పదకొండు వందల ముప్పై, యూఆర్కి వచ్చి నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు, టోటల్ పదకొండు వేల రెండు వందల తొంభై తొమ్మిది. సో ఏదైనా ఒక మిస్టేక్ అయితే మాత్రం చూసుకోండి, ఎందుకంటే స్పీడ్ స్పీడ్ చెప్తారా, ఈ నెంబర్లో అటు ఇటు మిస్టేక్ అయిపోవచ్చు. సో అయితే అత్యధికంగా సిఆర్పిఎఫ్ బీఎస్ఎఫ్లోనే ఇచ్చాడు, ఎందుకు అంటే సిఆర్పిఎఫ్ వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి అందుకే ఇచ్చాడు. నెక్స్ట్ ఎస్ఎస్బి సశస్త్ర సీమా బల్, సిఆర్పిఎఫ్ అంటే central reserve police force, C I S F అంటే central industrial security force, B S F అంటే border security force, ITBP అంటే Indo Tibetan border police border police, A R అంటే అస్సాం రైఫిల్స్, ఎస్ఎస్ఎఫ్ అంటే సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించి ఎన్సీబీసీ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అనమాట. సో అర్థమైంది, స్పీడ్ స్పీడ్గా వీడియో లెంత్ అవుతుంది. ఎస్ఎస్బికి సంబంధించి ఎస్సీకి వచ్చి నూట ఇరవై రెండు, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీకి వచ్చి డెబ్బై తొమ్మిది, నెక్స్ట్ ఓబీసీకి వచ్చి నూట ఎనభై ఏడు, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఎనభై రెండు, యూఆర్కి వచ్చి మూడు వందల నలభై తొమ్మిది, టోటల్ ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు అయితే ఎస్ఎస్బి ఉన్నాయి. నెక్స్ట్ ఐటీబీపీకి సంబంధించి ఐటీబీపీకి వచ్చి ఎస్సీ మూడు వందల నలభై ఐదు, ఎస్టీకి వచ్చి మూడు వందల ఇరవై ఆరు, నెక్స్ట్ వచ్చి ఓబీసీకి వచ్చి ఐదు వందల ఐదు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి నూట తొంభై ఏడు, యూఆర్కి వచ్చి పదకొండు వందల తొంభై ఒకటి. ఇది మొత్తం పోస్టులు వచ్చి రెండు వేల ఐదు వందల అరవై నాలుగు పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అస్సాం రైఫిల్కి సంబంధించి ఎస్సీకి వచ్చి నూట ఇరవై నాలుగు, ఎస్టీకి వచ్చి రెండు వందల ఇరవై మూడు, ఓబీసీకి వచ్చి రెండు వందల ఐదు, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి వచ్చి నూట తొమ్మిది, యూఆర్కి వచ్చి నాలుగు వందల ఎనభై ఏడు, టోటల్ పదకొండు వందల నలభై ఎనిమిది పోస్టులు అనేది ఉన్నాయి. ఎస్ఎస్ఎఫ్ వచ్చి ఎస్సీకి వచ్చి ఐదు, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీకి మూడు, ఓబీసీకి వచ్చి తొమ్మిది, ఈడబ్ల్యూఎస్కి వచ్చి నాలుగు, యూఆర్కి వచ్చి పద్నాలుగు, టోటల్ ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎన్సీబీ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోకి సంబంధించి ఎస్టీకి వచ్చి ఒకటి, ఎస్సీకి ఎయిట్ లేవు, ఓబీసీకి వచ్చి ఐదు, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఎయిట్ లేదు, యూఆర్కి వచ్చి ఐదు, టోటల్ పదకొండు పోస్టులు అనేది ఉన్నాయి. సో మొత్తం కలిపి ఎస్సీకి సంబంధించి పోస్టులు ఐదు వేల రెండు వందల యాభై నాలుగు, ఎస్టీకి వచ్చి నాలుగు నాలుగు వేల ఇరవై ఒకటి, ఓబీసీకి వచ్చి ఏడు వేల ఏడు వందల నలభై ఏడు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు, నెక్స్ట్ యూఆర్కి వచ్చి పదహైదు వేల తొంభై నాలుగు, మొత్తం ముప్పై ఐదు వేల ఆరు వందల పన్నెండు పోస్టులు అనేది మేల్ కేటగిరీకి సంబంధించి ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ ఫీమేల్కి సంబంధించి చూద్దాం. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఫీమేల్ సిఆర్ బిఎస్ఎఫ్ ఎస్సీకి సంబంధించి మూడు వందల యాభై ఆరు, ఎస్టీకి వచ్చి రెండు వందల అరవై రెండు, నెక్స్ట్ ఓబీసీకి వచ్చి ఐదు వందల పది, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి వచ్చి రెండు వందల ముప్పై నాలుగు, యూఆర్కి వచ్చి తొమ్మిది వందల ఎనభై ఆరు, నెక్స్ట్ టోటల్ వచ్చి రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులు అనేది ఉన్నాయంట ఉన్నాయి ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ సిఐఎస్ఎఫ్కి సంబంధించి ఫీమేల్ నూట ఆరు పోస్టులు ఎస్సీ, ఎస్టీకి వచ్చి డెబ్బై ఒకటి, ఓబీసీకి వచ్చి నూట యాభై ఆరు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి డెబ్బై నాలుగు, యూఆర్కి వచ్చి మూడు వందల ఎనిమిది, మొత్తం ఏడు వందల పదహైదు పోస్టులు అనేది ఉన్నాయి. నెక్స్ట్ సిఆర్పిఎఫ్కి సంబంధించి ఎస్సీకి ముప్పై నాలుగు, ఎస్టీకి వచ్చి ఇరవై, నెక్స్ట్ వచ్చి ఓబీసీకి వచ్చి యాభై మూడు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి పంతొమ్మిది, యూఆర్కి వచ్చి నూట పదహారు ఉన్నాయి. మొత్తం రెండు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఎస్బికి ఫీమేల్కి ఏం లేవు. నెక్స్ట్ ఐటీబీపీకి సంబంధించి ఎస్సీకి యాభై సారీ ఫీమేల్కి వచ్చి ఎస్సీకి యాభై తొమ్మిది, నెక్స్ట్ ఎస్టీకి యాభై తొమ్మిది, నెక్స్ట్ ఓబీసీకి వచ్చి తొంభై, ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఇరవై ఒకటి, యూఆర్కి వచ్చి రెండు వందల ఇరవై నాలుగు, మొత్తం నాలుగు వందల యాభై మూడు పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏఆర్కి అస్సాం రైఫిల్ సంబంధించి ఎస్సీకి వచ్చి తొమ్మిది, ఎస్టీకి వచ్చి ఇరవై ఒకటి, ఓబీసీకి వచ్చి పదహారు, నెక్స్ట్ you ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఆరు, యూఆర్కి వచ్చి నలభై ఎనిమిది, టోటల్ వంద పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఎన్సీబీకి సంబంధించి ఓబీసీకి నాలుగు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, నెక్స్ట్ యూఆర్కి ఆరు, మొత్తం పదకొండు పోస్టులు ఉన్నాయి. సో మొత్తం ఫీమేల్కి మొత్తం ఫీమేల్ మేల్ కలిపితే మొత్తం ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక పోస్టులు అనేది ఉన్నాయన్నమాట. ఇది వ్యాకెన్సీకి సంబంధించి. So next ten percent reservation ex service మనకి ఇవ్వాల. ఏదైతే ముప్పై తొమ్మిది నలభై వేలు అనుకుంటే టెన్ పర్సెంట్ అంటే నాలుగు వేల పోస్టులు, అంటే మూడు వేల ఆరు వందల సంథింగ్ పోస్టులు అనేది ఎక్స్ సర్వీస్ మనకి వస్తారు, వాళ్ళకి ఇస్తారు. సో నెక్స్ట్ ఏజ్ లిమిట్కి సంబంధించి చూద్దాం. ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉండాలా. ఎలాంటి రిలాక్సేషన్ ఏట్లే రిలాక్సేషన్ ఏట్లేదు. ఇందులో ఇందులో వచ్చి రెండు రెండు ఒకటి అంటే జనవరి రెండు రెండు వేల రెండు కంటే ముందు పుట్టిండాలా, లేటర్ then ఒకటి జనవరి రెండు వేల ఏడు కంటే వెనక పుట్టిండాలి. అంటే రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు మధ్యలో పుట్టిన వారం జన్మించిన వాళ్ళు దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట. యూఆర్ వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు అనేది ఏజ్ లిమిట్ అనేది ఉందన్నమాట. ఇందులో ఎస్సీ ఎస్టీలకు వచ్చి ఐదు సంవత్సరాల రిలాక్సేషన్, ఓబీసీకి వచ్చి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంది. సో ఇది దీనికి సంబంధించి ఏజ్ ఏజ్ లిమిట్కి సంబంధించి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పది పాస్ అయితే చాలు. మీరు ఓపెన్ ఓపెన్ అన్నా చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, పాస్ అయిన ఇద్దరు సర్టిఫికేట్ ఉంటే చాలు. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. ఇందులో ఎన్సీసీ వాళ్ళకి ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే five percentage, N C C B certificate ఉంటే three percentage marks, A certificate ఉంటే టూ పర్సెంటేజ్ మార్క్స్ అనేది లాస్ట్లో ఫైనల్లో కలుస్తాయి. ఇప్పుడు కాదు, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది చూడండి, అప్పుడు కలుస్తుంది. అప్లై అనేది మొత్తం టోటల్ ఆన్లైన్ ఉంటుంది. ఆల్రెడీ అప్లై అనేది స్టార్ట్ అయిపోయింది, ఆన్లైన్ స్టార్ట్ అయింది. సో లింక్ అనేది కూడా యాక్టివే యాక్టివేట్ అయింది. సో ఇప్పుడే చేయొద్దని నేను చెప్పేంత వరకు. అప్లికేషన్ ఫీజు వచ్చి వంద రూపాయలు అనేది అప్లికేషన్ ఉంటుంది. సో అన్ని కేటగిరీకి ఎస్సీ, ఎస్టీ, నెక్స్ట్ వచ్చి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఫీమేల్ అనుకుంటా, ఉమెన్ క్యాండిడేట్స్, ఎస్ ఫీమేల్ కూడా ఫీజు అనేది లేదు. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ చూడండి. ఫస్ట్ వచ్చి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ వచ్చి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్క్స్ అనేది ఉంటుంది. మొత్తం వన్ సిక్స్టీ మార్క్స్ అనేది ఉంటుంది. ఇందులో జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి, రీజనింగ్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్ అనేది ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్కులు ఉంటుంది. జీకేకి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి, నలభై మార్క్స్. మ్యాథ్ మ్యాథ్స్ వచ్చి ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి, నలభై మార్క్స్. ఇంగ్లీష్ కానీ హిందీ కానీ రెండిట్లో ఒకటి రాయ ఒకటి రాయాలి. ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి, నలభై మార్క్స్. మొత్తం వన్ అవర్ అనేది టైమింగ్ అనేది ఉంటుంది. ఇందులో నెగిటివ్ ఉంటుంది. నెగిటివ్ వచ్చి జీరో పాయింట్ టూ ఫైవ్ అనమాట. అంటే one is to four ratio. అంటే ఒక నాలుగు తప్పులు చేస్తే ఒక మార్క్ ఎగిరిపోతుంది. సో ఇది ఎగ్జామ్. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ఫిజికల్కి సంబంధించి five K M twenty four minutes అనేది కంప్లీట్ చేయాలి మేల్ కేటగిరీ. ఫీమేల్కి అయితే one point six K M eight thirty మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది లదా లదాఖ్ రీజన్ ఈ వన్ థౌసండ్ ఈ రెండు మాత్రం మనకి ఇంపార్టెంట్. ఐదు కిలోమీటర్లు ఇరవై నాలుగు నిమిషాలు అబ్బాయిలు కొట్టాలా, వన్ పాయింట్ సిక్స్ కే అమ్మాయిలు వచ్చి one point six K eight eight thirty మినిట్స్లో కొట్టాలి. అమ్మాయిలకి హైట్ వచ్చి అమ్మాయిలు వన్ ఫిఫ్టీ సెవెన్, అన్ని క్యాస్ట్లకు సంబంధించి వన్ ఫిఫ్టీ సెవెన్, ఒక ఎస్టీకి మాత్రం వన్ ఫిఫ్టీ ఉంటే సరిపోతుంది. సరే వన్ ఫిఫ్టీ ఫైవ్ అనుకుంటా, ఒక్క నిమిషం చెప్తాను మీకు కొత్తగా ఏమి ఇచ్చాడో చూద్దాం. ఎస్ ఇక్కడ చూడండి, ఇచ్చాడు చూడాలి. ఆల్రెడీ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ సంబంధించి మేల్ కేటగిరీకి సంబంధించి వన్ సెవెంటీ సెంటీమీటర్స్, ఫీమేల్కి వచ్చి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అనమాట. ఎందుకు నేను చూడకుండా చెప్పానంటే అది ఎప్పుడు ఒకటే రూల్ అనమాట, అందరికీ అలాగే ఉంటుంది. ఇందులో ఎస్టీ కేటగిరీకి సంబంధించి అబ్బాయిలకి అయితే one two one sixty two point five సంబంధించి, అమ్మాయిలకి అయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్. సో ఇదే చెప్పాను నేను కూడా. సో నెక్స్ట్ వచ్చి చెస్ట్ వచ్చి eighty to eighty five centimetres ఉండాలి అబ్బాయిలకైతే. అందరికీ ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ అబ్బాయిలకి సంబంధించి, ఎస్టీ వాళ్ళకైతే సెవెంటీ సెవెన్ నుంచి ఇంకో ఫైవ్ పెంచుకోండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ కోడింగ్లు కూడా మీకు అవసరం, ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. బీఎస్ఎఫ్ అంటే ఏ, సిఎస్ఎఫ్ అంటే బి, సిఆర్పిఎఫ్ అంటే సి, ఎస్ఎస్బి అంటే డి, ఐటీబీపీ అంటే ఈ, అస్సాం రైఫిల్ అంటే ఎఫ్, ఎన్సీబీ అంటే జి, ఎస్ఎస్ఎఫ్ అంటే హెచ్. మీరు అప్లై చేసేటప్పుడు వాడు కోడింగ్లు ఆడతాడు, ఏబిసిడీలు కోడింగ్లు. ఇప్పుడు నేనైతే కోడింగ్లు చెప్పాను చూడండి, అదే కోడింగ్లు ఆడతారు అన్నమాట. మీరు తెలియకుండా ఏది పడితే అది పెట్టేశారు అనుకోండి, తర్వాత మీరే సఫర్ అవుతారనమాట. ఇది నోటిఫికేషన్ ఉన్న డీటెయిల్స్ మొత్తం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ చెప్పేశాను. సో నెక్స్ట్ నేను సో పోస్ట్ ప్రిఫరెన్స్ వీడియో అనేది చెప్తాను, అది చెప్పిన తర్వాత మీరు పెట్టుకోండి. ఇది వీడియో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెట్టి నేను చేస్తాను ప్రతిదీ. ఖచ్చితంగా మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదు అనుకో, మీ ఇష్టం. Thank you, జై హింద్.